లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
ఈరోజు అందరం మేము భోంచేసాము. నేనైతే చాలా తృప్తిగా ఉన్నాను. అందరూ అలాగే ఉన్నారని కోరుకుంటున్నాను కూడా. బాగా సిరిపడతలేవా?
ఆన్ చేయి.
ఇంత జ్ఞానము, ఇంత పరిజ్ఞానము మాత్రమే నాకు ఉంది, అంతకన్నా ఎక్కువ లేదు. ఇక్కడ మాట్లాడిన కొందరు సోదరులు, అదే మా మహిళలందరూ మాట్లాడిన తీరులో కొంచెం కొంచెం తీసుకున్నాను. దాన్ని మాత్రమే నేను ఈరోజు మన కుల వర్గీకరణ నిమిత్తం మాట్లాడాలని ముందుకొచ్చాను. మా నాన్నగారు ఎంప్లాయీ. మా నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు, అమ్మా ఆ రోజుల్లో మేము చదువుకోకపోయినా కానీ ఎంప్లాయ్మెంట్ చేయించారు, ఎంప్లాయ్మెంట్ ద్వారా పిలిచి మాకు ఉద్యోగాలు ఇచ్చారు తప్ప విడిగా అయితే చదువు పరంగా చూడలేదు, చదువులేని వాళ్ళందరూ ఎంప్లాయ్మెంట్ చేసుకోవచ్చు, ఉద్యోగాలు ఇస్తారు అనేది మా నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ క్రమంలో వింటూ ఉండేదాన్ని నేను. ఇక్కడ మాట్లాడిన పద్ధతి ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, తమకు చెప్పేది కూడా నేనేంటంటే, గతంలో 70-80 సంవత్సరాల క్రితం ఎస్టీలు ఎక్కడున్నారో తీసుకొని రండి, ఎవరు ఉంటే పిలుచుకురండి, వాళ్ళకి ఉద్యోగాలు ఇద్దామనే నానుడు అయితే ఖచ్చితంగా ఉందని నాకు తెలుసు. అంటే మా నాన్నగారు తాతగారు చెప్పిన క్రమంలో అయితే అప్పుడు ఎస్టీలు గవర్నమెంట్లో ఎస్టీలు అంటే యానాదులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి మనం ఉద్యోగాలు ఇవ్వాలనేది ప్రభుత్వాలు గుర్తించి ఇచ్చే అప్పుడు. కానీ ఈ మధ్యలో ఒక 50 సంవత్సరాల లోపు జరిగిన చిన్న తేడా ఏంటంటే, అంటే నేను తిరిగిన సందర్భాల్లో గమనించిన సందర్భాలు చెప్తున్నాను, అంటే నాది మీకు షేర్ చేస్తున్నా. మహారాష్ట్ర అంటే మన రాష్ట్రానికి పక్కనే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రం ఉంది కాబట్టి పక్కనే మహారాష్ట్ర ఉంది. అందులో ఈ సొగాలీలు లంబాడీలు అనేవాళ్ళు ఓసీలుగా ఉన్నారు. ఉంటే వాళ్ళు వలస నిమిత్తం మన రాష్ట్రంలోకి వచ్చినందువల్ల వాళ్ళు హిందీ ధారాళంగా మాట్లాడతారు. ఇందాక సార్ అన్నారు ఉద్యోగం ఇవ్వాలంటే తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు ఉండాలి అన్నారు. ఎందుకంటే వాళ్ళ మాతృభాష హిందీ కాబట్టి దాన్ని ధారాళంగా మాట్లాడగలుగుతారు, రాయగలుగుతారు. వాళ్ళు వలస బాధ్యతలుగా మన రాష్ట్రానికి వచ్చి ఇక్కడ వాళ్ళు స్థిరపడ్డారు. ఎట్టంటే చాప కింద నీరులాగా వాళ్ళ కులాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు. ఇంకా అక్కడైతే ఓసీ, బీసీ, ఇక్కడికి వస్తే ఎస్టీ. దానివల్ల ఏంటంటే ప్రభుత్వ పరంగా వచ్చే ఫలాలు బాగా అందుకోవటానికి అనుకూలంగా ఉంది అని వాళ్ళు ఎక్కువ శాతం మన రాష్ట్రంలోకి రావడం అనేది జరిగింది అనేది నేను తెలుసుకున్నా. అంటే నేను దాని గురించి స్టడీ చేశాను అనమాట. రావటం జరిగింది.
దానివల్ల మన యానాదులకు అనేవాళ్ళకి నష్టం బాగా జరిగింది, 100% నష్టం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి తెలివితేటలోని భాష ఉంది, చొరవ తీసుకొని వెళ్ళగలిగే స్వతంత్ర భావం ఉంది. తర్వాత వాళ్ళు ఏంటంటే ఎక్కడైతే గవర్నమెంట్ భూములు అయితే ఉన్నవో వాళ్ళ వృత్తి ఏంటంటే పాలు పెరుగు అమ్మటం, గోవులు సాకటం. అదేంది వ్యాపార పరంగా ఎదుగుదలకు కారణమవుతుంది. ఆ వృత్తి మనకు లేదు. దాని పరంగా ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో అక్కడ వాళ్ళు తండాలు ఏర్పాటు చేసుకోవటం, ఆవుల్ని పెంపొందించుకోవటం, ఆర్థికంగా ఎదగటము, చదువు పరంగా కూడా వాళ్ళు ఎక్కడైతే మన హాస్టల్స్ ఉన్నాయో, ఎస్టీకి సంబంధించిన హాస్టల్స్ ఉన్నాయో వాళ్ళు పిల్లల్ని బాగా చదివించారు. నాకు ఇది ఎలా వచ్చిందంటే నేను ముందుగా జిల్లా సమైక్య అధ్యక్షులుగా పనిచేశాను అనమాట మన పొదుపు సంఘాల ద్వారా 2007 నుంచి 2012 వరకు. మార్కాపురం, పుల్లల చెరువు, దోర్నాల, అదేవిధంగా ఎర్రగొండపాలెం అవతల పాలూట్లోనే ఉంది. అక్కడికి మేము సెర్పు వారి ద్వారా వెహికల్ సపరేట్ వెహికల్ కొండల్లో కూడా ఎక్కగలిగింది అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే సొగాలీలు అనేవాళ్ళు ఎక్కువ శాతం ఆవుల్నే పెంచుతున్నారు. ఆ ఆవుల ద్వారా వాళ్ళకి వచ్చే పాలు వాటి చేత అభివృద్ధి చెందడం జరిగింది. అంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, నేను నా అనుభవాన్ని చెప్తున్నాను. ఫస్ట్ ప్రభుత్వం మనం గుర్తించింది, మన ఎస్టీలకు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ మధ్యలో ఏం జరిగిందంటే వాళ్ళు మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రానికి రావటం వల్ల, ఎక్కువ మంది వలసలు రావటం వల్ల వాళ్ళ ఆధిపత్యాన్ని అక్కడ ఎక్కువ చూపించుకున్నారు. ప్రభుత్వానికి వాళ్ళు కూడా ఎస్టీలే కాబట్టి వాళ్ళ వైపు చూడటం మొదలుపెట్టింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి ఇందాక సార్ అంటే సెగ చూపించాలి. ఏ విధంగా చూపించాలి? సెగ అంటే ప్రభుత్వానికి ఓటు పరంగా అయితేనే ప్రభుత్వం మన ముఖం వైపు చూసిద్ది. ఎందుకంటే రాజకీయంగా ఉన్నాను కాబట్టి ఆ ఆలోచన నాకు ఉంది, అంటే చూస్తున్నాను కాబట్టి. సెగ ఎలా వెళ్ళాలి? మనం ఇప్పుడు 10 లక్షల మంది మన యానాదులు అని చెప్పుకుంటున్నాం. అది రికార్డెడ్గా ఉండాలి. అది 9 లక్షల, 10 లక్షల, 11 లక్షల అనేది రికార్డెడ్గా మన దగ్గర ఎప్పుడైతే ఉండి చూపిస్తామో అప్పుడే ప్రభుత్వం మన వైపు చూసిద్ది. అదొక పాయింట్. అలా చూపించాలంటే ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో, అంటే మనకు 13 జిల్లాల్లో మన ఎస్టీలు కొన్ని జిల్లాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువగా వర్క్ అక్కడ జరిగిద్ది, మిగతా జిల్లాలు తక్కువ ఉంటారు కాబట్టి తక్కువే జరిగిద్ది. ఆ విధంగా మన జనాభా శాతం ఎంత ఉందో చూపించుకొని, అదేవిధంగా మనం గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు వర్గీకరణ గురించి మనం ఎలా చెప్పుకోవాలి అనేది దానికి చిన్న ఉదాహరణ చెప్తున్నా. అయ్యా, గతంలో మనకు ఉద్యోగాలు ఉన్నాయి, వర్గీకరణ ప్రకారం మనకు వచ్చింది. కానీ ఇప్పుడు వర్గీకరణ చేయించుకోవాలి అంటే మనకంటే ముందు 2 మెట్లు ఇట్లా ఎరుకుల వాళ్ళు మన ఎస్టీలే, వాళ్ళే మనకేం శత్రువులు కాదు. కానీ మనకన్నా వాళ్ళు తెలివిగా చురుగ్గా చదువుకొని ప్రభుత్వంలో ఉన్న వనరులు బాగా అందిపుచ్చుకొని డెవలప్మెంట్ అవుతున్నారు. మనం కాలేకపోతున్నాం కనుక వాళ్ళు ద్వారా మన జాతికి న్యాయం జరగాలి, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే వర్గీకరణ ఖచ్చితంగా అవసరం అనేది ఒక నినాదం తీసుకెళ్తే బాగుంటుంది అనేది ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.